హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు మా కుప్పం మాకు దగ్గరలోని మల్లప్ప కొండకైతే వెళ్తున్నామండి. మీకు అందరికీ కూడా మల్లప్ప కొండను చూపిస్తామన్న ఉద్దేశంతో మా చుట్టుపక్కల కొంచెం చెప్పుకోదగ్గ ప్రాంతాల్లో మల్లప్ప కొండ కూడా ఒకటి. చాలా బాగుంటుందండి. మేము కూడా ఫస్ట్ టైం అయితే వెళ్తున్నామండి. రండి మాతో పాటు మీరు కూడా. గుడిపల్లికి అయితే వచ్చామండి. గుడిపల్లి దగ్గర దగ్గరలో అయితే ఉంటుంది మల్లప్ప కొండ. ఇది గుడిపల్లి అన్నమాట. ప్రకృతి అయితే చాలా బాగుంది, ఒకసారి చూడండి. అదేనబ్బా గుడిపల్లి, చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇదేమి గుడిపల్లి ఏం నాన్న ఇది? హై స్కూల్. హై స్కూల్ కూడా భలే ఉంది గుడిపల్లిలో, చూడు చాలా బాగుందండి హై స్కూల్ అయితే. ఒకసారి చూడండి. ఇది హై స్కూల్, ఇది కాలేజ్ అన్నమాట. ప్రభుత్వ జూనియర్ కాలేజ్ గుడిపల్లి. చాలా బాగుంది, నిజంగా చాలా బాగుంది గుడిపల్లి కాలేజ్. హై జంప్లు లాంగ్ జంప్లు అన్నమాట, అట్లా పోతున్నారు. ఓకే, కొండ దగ్గరికి అయితే పోయి మళ్ళీ వీడియో తీస్తాము. మల్లప్ప కొండ దగ్గర దగ్గరకు వచ్చేసామండి. భలే ఉంది చూడడానికైతే. చూడండి, మీకు చూపిస్తున్నాను, చాలా బాగుంది. ఆడ కనిపిస్తుంది చూడండి పైన, అదే మల్లప్ప కొండ. అదే అనుకుంటా, మేము కూడా ఫస్ట్ టైం వస్తున్నాం అన్నమాట. అదే ఖచ్చితంగా అదే. గుడిపల్లిలో మన సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్, శశికళ సిస్టరు, నాగరాజ్ అన్న చాలామంది ఉన్నారు. కాకపోతే మేము అనుకోకుండా వచ్చాము ఇట్లా సడన్గా. కలవాల్సింది. సారీ అన్న, సారీ సిస్టర్, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే కలుద్దాం. మల్లప్ప కొండకు వస్తే రండి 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 సిస్టర్ అని అయితే చెప్తా ఉండ్రి. రాలేకపోయాము, మాట్లాడలేకపోయాము.
మేము శాంతిపురంలో చిన్న పనుండి అయితే వచ్చామండి. ఆ పని అయితే కాలేదు. మా అబ్బాయికి అయితే చెప్పాను, నాన్న నిన్న కామెంట్ వచ్చింది, మంజునాథ్ బ్రదర్ అనే బ్రదర్ అయితే మల్లప్ప కొండ వీడియో తీయలేదక్క అనేసి అయితే కామెంట్ చేస్తున్నాడు. వెళ్ళి వీడియో తీసుకొస్తామన్నాము. ఆ క్షణం అనుకున్న క్షణమే బయలుదేరేసామన్నమాట. ఇలాగే వచ్చేసాము. ఇంకా మన ట్రోల్స్ రాజా కానీ, నాగరాజ్ అన్న కానీ, శశికళ సిస్టర్ కానీ ఇంకా చాలా మంది అయితే ఉన్నారండి. నెక్స్ట్ టైం అయితే వీడియో చేసి మరీ వస్తాను, ఎందుకంటే అందరినీ కలవాలని నాకు ఉంది.
మల్లప్ప కొండ మధ్య మార్గంలో అన్నమాట ఈ వీడియో. చాలా అంటే చాలా బాగుందండి.
వావ్ సూపర్, భలే ఉంది.
నిజంగా ఇదంతా సూపర్ ఉంది, మా అడవిలే కదా ఇది.
స్కూల్ పిల్లలు వచ్చారన్నమాట. చూడండి చూడండి చూడండి, వచ్చేసామన్నమాట మల్లప్ప కొండకి. కొండ పైనకి వచ్చేసామబ్బా. ఏముందో కొండ పైన కూడా తెలీదు, స్వామివారు ఉంటారని మాత్రం తెలుసు. దగ్గర దగ్గరకు వచ్చేసాం. పైన కొండ పైన నుంచి చూస్తే చూడండి వ్యూ ఎలా ఉందో. కొన్ని రోజుల కల ఈరోజు నెరవేరిందన్నమాట. మేము ఊహించని హఠాత్ పరిణామం ఇది, మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఏం షాప్ కూడా లేదు.
ఇక్కడ బండ్లు పెట్టుకోవడానికి కానీ కార్లు పెట్టుకోవడానికి కానీ ప్లేస్ అయితే బ్రహ్మాండంగా ఉంది. తిరిగినా ఇది మల్లప్ప కొండ పైన నుంచే అన్నమాట. వ్యూ భలే ఉంది స్వామి. మేఘాలు
గుడి అప్పుడు క్లోజ్ చేసినారు.
తెలీదే. చూడండి, నిజంగానే ఇది మినీ ఊటీ, అంత అందంగా ఉంది. మేఘాలు, భూమి, దీని ఏమంటారు నాన్న, భూమి మేఘాలు కలిసిపోయినట్టు కదా. కొండపైనకైతే వచ్చేసామండి మేము మల్లప్ప కొండకి.
స్నాపులు పెట్టినకి మంచి స్పాట్ ఇది.
స్నాపులు పెట్టుకునేకే కాదు, చాలా బాగుంది నిజంగానే. మేము అసలు యూట్యూబ్ పుణ్యమాని మేము అంత లెక్కలో తిరిగేస్తూ ఉన్నాం. మేమైతే రాలేదు ఇన్ని రోజులు.
ఇదే ఫస్ట్ టైం అన్నమాట.
చాలా దగ్గర ఫస్ట్ టైం అబ్బా స్వామి. ఎంత బాగుండేది తెలుసా, ఇంత అద్భుతమైన ప్లేస్లు మన చుట్టుపక్కల ఉండి. నన్ను మొన్న ఎవరో కుప్పంలో ఏం స్పెషల్ అంటే నాకు తెలియదు అని చెప్తుంది, అది విచిత్రం. కాకపోతే ఇది ఊటీనండి నిజంగానే, ఎందుకంటే నేను ఊటీ చూడలేదు కాబట్టి ఇది ఊటీ.
నేను చూసిన.
నువ్వు చూసినావు, నేను చూస్తున్నా. చాలా బాగుంది. ఇంకైతే గుడికి పోయి కొండెక్కేతాం. ఇక్కడైతే చిన్న చిన్న తినుబండారాలు ప్లస్ పూజా సామాగ్రి ఉందండి. మా అబ్బాయి అయితే కొనుక్కుంటున్నాడు. కొనుక్కొని ఇటు సైడ్ అయితే గుడి ఉంది. ఇంకా కొండపైనకి అయితే వెళ్ళాలన్నమాట. సామాగ్రి కొనేస్తే పూజా సామాగ్రి. సరే వెళ్ళిపోదాం పద.
మేము గుడి దగ్గరికి వెళ్ళేసరికి 4:30 అట్లా అయిందండి. 3 గంటల వరకు అయితే స్వామివారు ఉన్నారంట, గుడి ఓపెన్లోనే ఉందంట. అంతకు ముందే మేము వెళ్ళక ముందే అయితే స్వామివారు కొండ దిగి వెళ్ళిపోయారంట. గుడి క్లోజ్ చేసేసారండి. కాకపోతే బయటే పూజ చేసుకున్నాం మేము. ఆ పక్కనే సత్రం కూడా ఉంది. పెళ్ళిళ్ళు గన జరుగుతాయో ఏమో కూడా నాకు తెలియదండి. చాలా ప్రశాంతంగా ఉంది. మేము గుడి ఓపెన్లో ఉన్నప్పుడు వచ్చింటే బాగుండిన్ను. మనకు దాని గురించి ఏం తెలియదు, ఫస్ట్ టైం వెళ్ళాం కాబట్టి మనకు ఏ టైంలో వెళ్ళాలి, ఎప్పుడు స్వామివారు ఉంటారు అన్న విషయాలు ఏవీ తెలియదు. మార్నింగ్ 5:30 6 కంతా వెళ్తే చాలా బాగుంటుంది అనేసి అయితే అక్కడ వచ్చిన కొంతమంది అయితే చెప్పారండి. లేదా ఈవినింగ్ టైంలో వెదర్ చల్లగా ఉన్నప్పుడు చాలా బాగుంటుంది, మేఘాలు అలా తేలుతున్నట్టు అనిపిస్తాయంట. మేము వెళ్ళిన టైం కూడా కరెక్ట్గా సరిపోయిందిలేండి. ఆ రోజు కూడా క్లైమేట్ చల్లగా ఉండింది, చాలా బాగుండింది చూడటానికైతే. మనము దూరంగా ఉన్న ప్రదేశాలకి టూరిస్ట్ ప్లేస్లని వెళ్తామండి. హార్స్లీ హిల్స్ కావచ్చు, లేకపోతే కోటప్పకొండ కావచ్చు, వాటికి ఏమాత్రం తీసిపోదు మన మల్లప్పకొండ. మన దగ్గరలో ఉంటే అదే చెప్తారు కదండి, దూరపు కొండలను పోనేసి దూరంగా ఏది ఉంటే అది అద్భుతంగా ఉందని ఊహించుకుంటాం మనము. అదైతే తప్పు. మనకింత దగ్గరలో ఉన్న మల్లప్పకొండ ఏ మాత్రం తీసిపోదండి. నేను కోటప్పకొండకి వెళ్ళాను, అలాగే ఇక్కడున్న హార్స్లీ హిల్స్కి, మదనపల్లి దగ్గర ఉన్న హార్స్లీ హిల్స్కి కూడా వెళ్ళానండి. వాటితో ఏ మాత్రం తీసిపోదు. ఇంకా కొంచెం డెవలప్ చేస్తే మాత్రం మల్లప్పకొండ ఖచ్చితంగా బెస్ట్ టూరిస్ట్ ప్లేస్ అయితే అవుతుంది. అద్భుతంగా ఉందండి, నిజంగా చాలా మహా అద్భుతంగా ఉంది. మనకింత దగ్గరలో ఉండి ఇన్ని రోజులు మిస్ అయ్యానే అనేసి అయితే ఫీల్ అయ్యాను. అక్కడ కూడా అయితే స్వామివారికి పూజ అయితే చేసుకొని మన నందీశ్వరునికి మన కోరికలన్నీ చెప్పానండి. అదే రిక్వెస్ట్ పత్రం చాలా పెద్దదే పెట్టానండి. నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ ఎప్పుడూ చాలా ఆనందంగా హ్యాపీగా ఉండాలని, ఎందుకంటే మీరు హ్యాపీగా ఉంటేనే మన వీడియోస్ చూస్తారు, మీరు ప్రశాంతంగా ఉంటేనే నన్ను ముందుకు పోగలుగుతారు. మీరందరూ బాగుంటే నేను బాగున్నట్లే. నేను ఈ మొక్కే మొక్కానండి మల్లప్ప కొండలో. ఇంతకు మించి నా గురించి కానీ నా ఫ్యామిలీ గురించి కానీ ఏది మొక్కలేదు. నాకెందుకో అక్కడికి వెళ్తానే ఆ థాట్ వచ్చింది. నా ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ ఎప్పుడు హ్యాపీగా ప్రశాంతంగా ఉంటేనే మన వీడియోస్ చూసి ఎంకరేజ్ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్తారని స్వామివారికి అయితే చెప్పేశాను. ఇంకా స్వామివారికి అయితే రిక్వెస్ట్ పత్రం పెట్టుకొని బయలుదేరేసామండి. 100 మీటర్స్ అయితే నడవాల్సి ఉంటుంది పైనకి. ఆ రోడ్డు అయితే అస్సలు బాగాలేదబ్బా.
చాలా బాధ అయితే పడి కొండ ఎక్కేసాము.
జ్యూస్లు, లాలీపాప్లు, వాటర్ తాక్కుని
తాక్కుని అయితే పైకి వచ్చాము. సాహసం ఏం చెప్పాలండి కొండ ఎక్కడం. చూడండి బాగా ఎట్లుందో, చాలా బాగుంది. అయినా పని ఓ మంచి ప్లేస్కి వచ్చాం. నాతో పాటు మన వాళ్ళకి అందరికీ చూపిస్తున్నాను, చాలా హ్యాపీగా ఉంది.
అందరూ అడిగారు మీ కుప్పంలో ఏం ఫేమస్ ఏం ఫేమస్ అని. మల్లప్ప కొండ ఫేమస్, కంగుంది ఫేమస్, రామకుప్పం ఫేమస్, చాలా ఉన్నాయి, ఒక్కొక్కటి కాదు చాలా ఉన్నాయండి. మొత్తానికి అదిగో స్వామి.
మొత్తానికి దగ్గరికి వచ్చేసాము.
వచ్చేసామండి. నాకైతే ఈ 100 కిలోమీటర్స్ నడవడానికే గసలు తన్నుకొచ్చాయండి. ఎందుకంటే అలా ఉందన్నమాట ఆ రోడ్డు అయితే. కాకపోతే హార్స్లీ హిల్స్లో లాగా ఒక వ్యూ పాయింట్ అయితే ఉంటుంది కదండి, అలాగే మన మల్లప్ప కొండలో కూడా ఇదే అన్నమాట వ్యూ పాయింట్. చాలా అంటే చాలా బాగుంది. చాలా మంది బ్రదర్స్ కూడా వచ్చారు. నిన్ననే తిరునామాల కొడి కావడంతో అక్కడైతే దీపం వెలిగించారండి. అది ఇంకా మండుతూనే ఉంది, మరీ ఎక్కువగా కనిపించే విధంగా కాదండి, వెలుగుతూనే ఉంది. అదే మనం శుక్రవారం రోజు వెళ్ళింటే మాత్రం చాలా బాగుండిన్ను, ఇక్కడ పూజలు అయితే జరిగాయి అనేసి అయితే చెప్పారు. ప్లేస్ అయితే అద్భుతంగా ఉందబ్బా, చూడాలంటే కళ్ళు పుణ్యం చేసుకోవాలి, నిజం చెప్తున్నాను. మనకింత దగ్గరలో ఉండి మనం చూడలేకపోయినామంటే నిజంగా దురదృష్టకరము. ఇప్పటికైనా యూట్యూబ్ పుణ్యమాన్ని చూశాను. Thank you so much మీ అందరికీను. అక్కడ వెలిసిన లింగం అయితే స్వయంభూ లింగము అనేసి అయితే అక్కడ కొంతమంది చెప్పుకుంటే విన్నానండి, నాకైతే తెలీదు. ఇది రియల్ లింగము. అక్కడైతే గుడి కట్టి ప్రతిష్ఠ చేశారు. ఈ లింగం అయితే ఇలాగే వెలిసింది అనేసి. అందుకేనేమో ముందరైతే కొంచెం పెద్దగా లింగాకారాన్ని ఏర్పాటు చేసి శూలం పెట్టి ఇలా అయితే చేశారు. ఎందుకంటే ఈ వ్యూ పాయింట్ కోసం వచ్చైనా స్వామివారిని దర్శించుకుపోతారనేసి నేను అలా అనుకున్నాను. నాకైతే పూర్తిగా తెలియదు, కానీ అక్కడ ఒక ఇద్దరు అన్నోళ్ళు అయితే తమిళ్లో చెప్పుకుంటుంటే విన్నానండి. ఇక్కడ వెలిసిన స్వామివారము లింగాకారము అక్కడ గుడి అయితే కట్టారు, ఇది ఇక్కడే ఉంది అనేసి అయితే చెప్పుకుంటున్నారు, విన్నాను. ఇంకా మా అబ్బాయి అయితే పైకి వెళ్ళి అక్కడ జ్యోతి వెలిగించారు కదండి, అక్కడైతే ఫోటోలు తీసుకొని వచ్చాడు. మనమైతే అంత సాహసం చేయలేదబ్బా. మేము వెళ్ళేసరికి టైం అయిపోయింది కాబట్టి చాలా సేపు అయితే స్పెండ్ చేయలేకపోయాము. ఒక 10 మినిట్స్ అయితే అక్కడ ఉండేసి మళ్ళీ మొదలు పెట్టామన్నమాట. ఈ 100 మీటర్స్ నడవడం అదో పెద్ద ఘట్టం. ఎందుకంటే ఎక్కినప్పుడు చెమటలు కారిపోయాయి, దిగినప్పుడు అంత కష్టం ఉండదు అనుకున్నాను. కాకపోతే జాగ్రత్తగా దిగాలబ్బా, బై మిస్టేక్ చిన్నగా తూలినా సరే కింద పోయి పడతాము, మళ్ళీ ఉంటామో లేదో కూడా తెలీదు, అంత దారుణంగా ఉంది. ఉంటామో లేదో కాదు, మళ్ళీ ఎవరికి కనిపించను కూడా కనిపించం అంతే. మన చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా మల్లప్ప కొండ చూడకపోతే మాత్రం ఖచ్చితంగా చూడండి అబ్బా. ఎందుకంటే చూడాల్సిన ప్లేస్, మన దగ్గరలో ఉన్న ఇంత మంచి ప్లేస్ని మిస్ అయితే మనం ఎక్కడికెక్కడికో వెళ్తాము ప్రశాంతత కోసం, దేవాలయాలకి, ఇంకా కొంచెం ఫ్యామిలీతో స్పెండ్ చేయాలనేసి. అలా కాదండి, మనకు దగ్గరలో ఉన్న మల్లప్ప కొండ ఎంత అద్భుతంగా ఉందో తెలుసా. మనకు దగ్గరలో ఉన్న మల్లప్ప కొండను చూస్తే మనము హార్స్లీ హిల్స్కి వెళ్ళినట్టే, ఇంకా కోటప్ప కొండకి వెళ్ళినట్టే, అంత ధీటుగా అయితే ఉంది. చూడండి ఒకసారి, కొండ మధ్య మార్గంలో నుంచి తీశానన్నమాట. చాలా అద్భుతంగా ఉంది. ఇంకా గుడి దగ్గరకైతే వచ్చాము. అక్కడైతే విభూది ఎంత మంచి స్మెల్ వస్తూ ఉందో. ఇంకా స్వామివారి ఆశీర్వాదం అనుకుంటాను. మాకైతే విభూతి తీసుకోవాలి కాస్త అనిపించింది. తీసుకొని అయితే అదే స్వామివారి ఆశీర్వాదము ప్రసాదం అన్నీను బయలుదేరేసాము. బఠానాలు మేమైతే ఒక కూల్ డ్రింక్స్ బాటిల్ తీసుకున్నామండి. బఠానాలు అయితే నములుతూనే ఉన్నా, నములుతూనే ఉన్నాను, అయిపోయినాయి లాస్ట్కి అయితే. అదే కాస్త ఎనర్జీ ఇచ్చిందన్నమాట నాకు, ఎక్కడానికి దిగడానికి సపోర్ట్ చేసినాయి బఠానాలు కూల్ డ్రింక్స్, ఎందుకంటే అంత కష్టంగా అనిపించింది. ఇంకా మల్లప్ప కొండకు టాటా బాయ్ బాయ్ చెప్పేసి అయితే బయలుదేరేసాము. కొండ దిగేటప్పుడు మాత్రం మనం బండి స్టార్ట్ చేయాల్సిన అవసరం అస్సలు ఉండదబ్బా, ఎందుకంటే ఫ్లాట్గా ఉంటుంది కాబట్టి ఇంకా వచ్చేయచ్చు. అలాగే పెట్రోల్ ఖర్చు అస్సలు ఉండదు. ఇలా సాగిందన్నమాట మా మల్లప్పకొండ జర్నీ. చాలా బాగుండిందండి. ఎవరైనా మిస్ అయింటే మాత్రం తప్పకుండా చూడండి. దిగేటప్పుడు మనం ఏడుకొండల స్వామి ఘాట్ రోడ్లు ఉంటాయి కదండి, అలాగే ఉంది, రౌండ్లు రౌండ్లుగా అబ్బా చాలా బాగుండింది. మనం బండికి వెళ్ళొచ్చు, కారులో వెళ్ళొచ్చు, ఏదైనా వెహికల్, ఏ వెహికల్ అయినా వెళ్తుందండి పైకి, బస్సు లారీ ఏదైనా వెళ్తుంది. రోడ్ అంత బాగుంది కాబట్టి నిశ్చింతగా అయితే రావచ్చు. ఎందుకంటే నడవలేము, మాకు కష్టము అనుకోవాల్సిన పనేం లేదండి. ఇంకా కొండ దిగుతుంటే చాలా అద్భుతమైన వ్యూస్ని ఆస్వాదించాను. నాతో పాటు మీ అందరూ కూడా వీడియో చూసి ఆస్వాదిస్తారు అనుకుంటున్నాను. మన దగ్గరలో కుప్పం దగ్గరలో ఉన్న మంచి మంచి ప్లేస్లంతా వీడియో చేయాలనే కోరికండి. అందరికీ చూపించాలి మన కుప్పంలో ఏం స్పెషల్ అని నాకు ఒక కామెంట్ వచ్చినప్పటి నుంచి ఆ స్పెషల్ ఏదో కనుక్కోవాలనే ఆరాటం, ఏది స్పెషల్ ఏది స్పెషల్ చూడాలి అనేసి అన్ని మంచి మంచి ప్లేసులను అయితే వీడియో చేస్తాను. కాకపోతే కాస్త టైం పడుతుంది, అన్ని వీడియోస్ చేస్తానండి. అలాగే బేటరాయ స్వామి కొండకు కూడా నేను వెళ్ళాలి, వెళ్ళైతే వీడియో చేస్తాను. ఇంకా మేము కొండ నుంచి రిటర్న్ అయ్యే టైం అయితే 5:30 అయింది. మా ఊరికి దాదాపుగా ముక్కాలు గంట గంట వెళ్ళాల్సి వస్తుంది. ఆ 5:30 6 గంటల టైంలోనే సన్ రైజ్ వస్తుందంటండి, చాలా బాగుంటుందంట. ఆ టైంకి అయితే మేము అక్కడ ఉండలేకపోయాము, ఎందుకంటే మబ్బైపోతుంది. పిల్లాన్ని పిలుచుకొని వచ్చాను, భయం మాకైతే, ఎవరు పెద్దవాళ్ళు లేదు, అందుకోసమైతే వచ్చేసాము. మేము కిందకి కొండకి నుంచి కిందకి దిగే కొందరికి కనిపించాడనమాట సూర్యుడు, ఎంత బాగున్నాడో చూడండి. మేము బండి ఆపేసి అయితే 10 సెకండ్స్ వీడియో తీసుకున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే.